Hello అండి, నమస్తే. ఈరోజు అడేనియమ్స్ కట్ చేసుకునే విధానము, ఆ కొమ్మలు రూట్స్ త్వరగా రావాలంటే ఎలా నాటుకోవాలో చూపిస్తాను. అడేనియమ్స్ అన్నీ ఈ నెల మొత్తం లాస్ట్ వరకల్లా కట్ చేసేసుకోవాలండి, చాలా వరకు మార్చ్ లాస్ట్ వరకు. ఇట్లా కట్ చేసుకుంటే కొమ్మలు ఎక్కువ వస్తాయి, మళ్ళీనేమో మొదలు చక్కగా లావు అయిపోయి చూడటానికి అందంగా ఉంటుంది, బోన్సాయి లుక్ వస్తుంది బాగా. ఇట్లా మొత్తం చిన్న కొమ్మల కాడ నుంచి మొత్తం తీసేసుకోవాలి. తీసేసి సాఫ్ ఫంగిసైడ్ పౌడర్ రాయాలి. క్రాస్ కట్ చేసుకోవాలి కొంచెం. బ్లేడు, ఇది పేపర్ బ్లేడ్ అండి నేను కట్ చేసేది, బుక్ షాప్లో ఉంటుంది ఇది. ఫార్టీ రూపీసు. ఈ బ్లేడ్స్ ఎక్కువ వాడతా నేను. ఈ సాఫ్ట్ పౌడర్ చూడండి, ఇది రెండు వందల యాభై గ్రాములండి, రెండు వందల యాభై రూపాయలు. ఇట్లా నీళ్లు కొంచెం తడి చేసుకొని సాఫ్ పౌడరు ఈ కొమ్మలకి రాసేసుకోవాలి. పసుపు అయినా రాయొచ్చు, లేకపోతే ఇది దాల్చిన చెక్క పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వాడుకోవచ్చు. నేను ఎక్కువగా అడేనియమ్స్ చాలా ఉన్నాయి కదా, నేను ఈ పౌడరే ఎక్కువ వాడతాను. ఈ కొమ్మలేమో చు ఆకులు కట్ చేసేసుకోవాలి. మనం కట్ చేసుకున్న కొమ్మలకి ఆకులు లేకుండా చేయాలి. పువ్వులు ఆకులు మొత్తం తీసేసుకోవాలి. ఇట్లా మొత్తం కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఫంగిసైడ్ పౌడర్ రాసి ఒక త్రీ డేస్ పక్కకు ఉంచేసుకోవాలి. ఎమ్మటే నాటొద్దు, ఇది మొదళ్ళు వాడిపోవాలి. కొమ్మ కాస్త వాడినట్లయితేనే ఆ ఇసుకలో పెట్టుకున్నప్పుడు రూట్స్ చక్కగా వస్తాయి. ఇట్లా సాఫ్ రాసుకుంటున్నాను చూడండి నేను. ఇది చూడండి కొమ్మలు, సాఫ్ ఫంగిసైడ్ పౌడర్ రాస్తున్నాను. రాసి ఇవి పక్కకు ఉంచేస్తాను త్రీ డేస్, తర్వాతనే రీపాటింగ్ చేస్తాను. ఆకులు కూడా మొత్తం తీసేసేయాలి. త్రీ డేస్ క్రితం నేను ఇది కట్ చేసిన కొమ్మ డ్రై అయిపోయింది. ఇది ఫంగిసైడ్ రాసి పెట్టాను. ఇట్లా డ్రై అయితేనే మొక్క చక్కగా రూట్స్ వస్తాయి. ఇట్లా ఇసుకలో పెట్టుకున్నా సరే వస్తాయి. ఇసుకలో కొంచెం మట్టి అయినా వేసుకోవచ్చు. ఫంగిసైడ్ వాటర్ ఇవ్వాలి ఫస్ట్, ఇచ్చినాక నాటుకోవాలి. ఇవి కూడా ఈ కొమ్మలేనండి నేను పెట్టింది, లాస్ట్ ఇయర్ పెట్టాను. ఇవి కొమ్మలు కూడా చక్కగా వచ్చేస్తాయి. ఇది త్రీ డేస్ అయింది నేను నాటి. ఇప్పుడు ఇంకా కొన్ని ఒక ఒక ఇరవై కొమ్మల దాకా నాటుతాను, ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇది నేను మట్టిలో నాటాను.
అంటే నేను అడేనియమ్స్ తీసేసిన పాటింగ్ మిక్స్ ఉంటుంది కదా, అది వేసుకున్నాను నేను. ఇప్పుడు సాఫ్ పౌడరు వాటర్లో కలుపుకోవాలండి. నాకు ఎక్కువ కొమ్మలు ఉన్నాయి కదా, ఫైవ్ లీటర్స్ దాంట్లో కలుపుతున్నాను. ఒక లీటర్కి పావు స్పూన్ వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ వేస్తున్నాను ఫైవ్ లీటర్స్కి. ఇట్లా కారేటట్టు చక్కగా పోసుకోవాలి. ఏ పాట్లోనైనా పెట్టుకోవచ్చు, కానీ డ్రై డ్రైనేజ్ హోల్స్ బాగుండాలండి. అడుగున రంధ్రాలు ఎక్కువ ఉండాలి. పోసి నీళ్ళు చక్కగా కారిపోవాలి. ఈ గ్లాసుకు కూడా నేను హోల్స్ పెట్టుకున్నాను. ఇట్లా వేలుతోటి చక్కగా డైరెక్ట్ కొమ్మ గుచ్చొద్దండి, ఇట్లా వేలుతోటి అని అప్పుడు కొమ్మ నాటుకొని ఇది కాస్త నీడకు పెట్టుకోవాలి. డైరెక్ట్ ఎండలో పెట్టొద్దు. నేను రెండు కుండీల్లో నాటుకున్నాను, చూపిస్తాను నేను. ఇవి నేను లాస్ట్ ఇయర్ కొమ్మలు నాటానండి. ఈ కొమ్మలు కూడా చక్కగా రూట్స్ వచ్చేస్తాయి. ఫోర్ మంత్స్కి మీరు తీసి మళ్ళీ రిపోర్ట్ చేసుకోవచ్చు. నేను వన్ ఇది లాస్ట్ ఇయర్ నుంచి అంతే ఉంచేసాను. రూట్స్ కూడా చాలా వచ్చేసినాయి. మనకి పై పక్కన వచ్చిన రూట్స్ కట్ చేసేసుకోవచ్చండి. కట్ చేసుకొని సాఫ్ట్ ఫంగిసైడ్ పౌడర్ పెట్టుకోవాలి, పసుపు అయినా పెట్టుకోవచ్చు. నేను ఈ పైన ఈ రూట్స్ తీసేస్తున్నాను చూడండి. కొన్ని అడేనియమ్స్కి పై పక్కన వస్తాయి రూట్స్, అది చూడటానికి బాగుండవు. ఇట్లా నేను ఫంగిసైడ్ పెట్టి ఇది పక్కకు ఉంచేస్తాను. ఒక త్రీ డేస్ ఉంచినాక మళ్ళీ నాటుకుంటాను, రీపాట్ చేస్తాను. ప్రతి కూడా అడేనియమ్స్ తీయగానే ఒక త్రీ డేస్ పక్కకు ఉంచుకొని రీపాట్ చేయాలండి. అప్పుడు చక్కగా బ్రతుకుతాయి అవి. ఈ కొమ్మలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా పూలు ఇవన్నీ కట్ చేసేస్తాను. చిన్న కొమ్మలు నాటను. మన బొటన వేలంతా లావు ఉంటే బాగుంటాయి కొమ్మలు నాటుకునేవి. అన్నీ నేను ఇట్లా గ్లాసుల్లోనే ఎక్కువ పెడదాం అనుకుంటున్నాను. చూడండి, ఈ పాట్లో నాటుతున్నాము. చక్కగా హోల్స్ మాత్రం ఉండాలి. ఇసుకలో కొంచెం మట్టి కలుపుకున్నాను నేను. వేలుతోటి ఇట్లా రంధ్రం చేసి పెట్టాలి. అప్పుడు సాఫ్ మనం రాస్తాం కదా, అది డిస్టర్బ్ కాకుండా చక్కగా ఉంటుంది. ఇట్లా నాటుకొని కొంచెం నీడకు ఉంచేసాను ఇవి నేను. చూడండి, కొంచెం ఎండ నీడలాగా ఉంది కదా, ఇట్లాంటి ప్లేస్లో పెట్టుకోవాలి. ఇక చూశారు కదండి, ఈ పక్కన పెట్టేశాను. నీళ్ళు మాత్రం మనం ఎక్కువ ఎక్కువ ఇచ్చేసేయొద్దు, ఆరిపోయినాక ఇవ్వాలి. ఈరోజు పోసాను కదా, ఇంకా త్రీ డేస్ తర్వాత మళ్ళీ వాటర్ ఇస్తాను. ప్రొద్దున పూట ఇవ్వాలి వాటర్. ఇవన్నీ అడేనియమ్స్ ఫైవ్ డేస్ అయిందండి నేను ఇట్లా ఆరబెట్టి. రీపాటింగ్కి రెడీగా ఉన్నాయి ఇవి. వీడియో చూశారు కదండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అండి. సాఫ్ ఫంగిసైడ్ పౌడరు అమెజాన్లో దొరికిద్దండి. మళ్ళీ ఫర్టిలైజింగ్ షాప్స్లో కూడా తెచ్చుకోవచ్చు. మేము పురుగు మందులు అమ్మే షాప్లో తెచ్చుకున్నామండి.